పాక్ ఆక్రమిత కశ్మీర్ పీఓకేలో వరుసగా నాలుగో రోజు ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఎలాంటి పనులు లేకుండా విద్యుత్ సరఫరా చేయాలని, గోధుమ పిండిని రాయితీ ధరకు అందించాలని జాయింట్ అవామీ యాక్షన్ కమిటీ JAAC చేపట్టిన ఆందోళనలు అంతకంతకు ఉధృతమవుతున్నాయి. నిరసనకారులతో చర్చలు ఓ కొలిక్కి రాకపోవడంతో ఆందోళనలు అదుపు చేసేందుకు పాకిస్తాన్ ప్రభుత్వం పెద్ద ఎత్తున భద్రతా దళాల్ని రంగంలోకి దింపింది.
పాక్ ఆక్రమిత కశ్మీర్ పీఓకే హింసతో దద్దరిల్లిపోతోంది. ఎలాంటి పన్నులు లేకుండా విద్యుత్ సరఫరా చేయాలని, గోధుమ పిండిని రాయితీ ధరకు అందించాలని స్థానిక జాయింట్ అవామీ యాక్షన్ కమిటీ JAAC చేపట్టిన ఆందోళనలు నాలుగో రోజుకు చేరుకున్నాయి. నిరసనకారులు పీఓకే ప్రభుత్వం మధ్య చర్చలు అసంపూర్తిగా ముగియడంతో పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ ఉన్నత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేయనున్నట్టు తెలుస్తోంది. శనివారం నాటి హింసాత్మక ఘటనపై అంతకుముందు స్పందించిన షెహబాజ్ షరీఫ్ చట్టాన్ని ఎవరూ చేతిలోకి తీసుకోకూడదని నిరసనకారులను కోరారు. JAAC కోర్ కమిటీ, పీఓకే ప్రాంత ప్రధాన కార్యదర్శి దావూద్ బరీచ్ మధ్య చర్చలు జరిగినప్పటికీ అవి ఓ కొలిక్కి రాలేదు. పీఓకే ప్రభుత్వం ప్రతి యూనిట్కు విద్యుత్ ధరలను 50% తగ్గించాలని ప్రతిపాదించింది. ఈ ప్రతిపాదనను JAAC తోసిపుచ్చింది. పీఓకేలో జల విద్యుత్ ఉత్పత్తి ధర ఆధారంగా వినియోగదారులకు ఛార్జీ విధించాలని పేర్కొంది. తమ డిమాండ్లను నెరవేర్చకుండా పీఓకే ప్రభుత్వం తప్పించుకునే వ్యూహాలు చేస్తోందని నిరసనకారులు ఆరోపిస్తున్నారు. కోహలా, ముజఫరాబాద్ మార్గంలో చాలా చోట్ల ఆందోళనలు కొనసాగిస్తున్నారు. మంగ్లా డ్యాం నుంచి ఉత్పత్తి అయ్యే విద్యుత్తును తమకు ఉచితంగా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. సున్నితమైన ప్రదేశాలు, మార్కెట్లు, వాణిజ్య కేంద్రాల వద్ద భారీగా పోలీసులను మోహరించారు. విద్యా సంస్థలు మూసివేశారు. మొబైల్ ఇంటర్నెట్ సేవలను నిలిపివేశారు. జాయింట్ అవామీ యాక్షన్ కమిటీ JAAC ఆందోళనకారుల చేతిలో శనివారం ఓ పోలీసు అధికారి ప్రాణాలు కోల్పోయారు. ఘర్షణల్లో దాదాపు 100కు పైగా ఆందోళనకారులు, పోలీసులు గాయపడ్డారు. JAACకి చెందిన డజన్ల కొద్ది నాయకులు అరెస్టయ్యారు. నిరాయుధులైన ప్రజలపై బలగాలు కాల్పులు జరుపుతున్నాయని ఉద్యమకారుడు అంజాద్ అయూబ్ మిర్జా ఆరోపించారు. కాల్పుల్లో ఇద్దరు ప్రాణాలు కోల్పోయారన్నారు. పీఓకేలో పరిస్థితి చేజారిపోయిందని, పొరుగు దేశమైన భారత్ దీనిలో జోక్యం చేసుకోవాలని పేర్కొన్నారు. పీఓకేకు స్వాతంత్ర్యం కల్పించాలని డిమాండ్ చేశారు.